తెలియజేస్తూ మరి JAGTIAL MUNICIPAL చరిత్ర లోపల ఈ టర్మ్లో వచ్చినన్ని నిధులు ఎప్పుడు రాలేదు. రోజు ఇప్పుడు ఈ వారం 10 రోజులకెళ్ళైతే రోజు కోటి కోటి 50 లక్షల వర్కులకు భూమి పూజ కార్యక్రమం జరుగుతుందంటే మరి గతంలో కూడా పోయిన జ్యోతి గారు రాకముందు కూడా బాగానే వర్కులు అక్కడ ఇక్కడ MLA గారు టీఆర్ఎస్ ఉండు, గవర్నమెంట్ టీఆర్ఎస్ ఉండుట్లా అభివృద్ధికి ఆటంకం లేకుండా నిధులు వచ్చినాయి. మరి ఇప్పుడు కూడా MLA గారు వేరే పార్టీకి వెళ్ళి గెలిచినా మరి రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేసి JAGTIAL పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఒక ఆలోచనతోటి ఒక పెద్ద ఆలోచన చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మరి రేవంత్ రెడ్డికి మద్దతు చేస్తూ నిధులు తీసుకొచ్చారు. ఇప్పుడు ఇవాళ ఉదాహరణకు ఇప్పుడు నూకపల్లి కాలనీ ఉన్నది. ఎన్నికల ముందు 4000 ఇళ్లకు ఇళ్ళ నెంబర్లు ఇచ్చి అలాట్మెంట్ చేశారు. కానీ అక్కడ మౌలిక సదుపాయాలు లేక ఎవరు కూడా అక్కడికి పోలేదు. మరి మౌలిక సదుపాయాలు కావాలంటే మళ్ళీ అక్కడ 36 కోట్లు కావాలి. 36-40 కోట్లు అయితేనే మౌలిక సదుపాయాలు అయితే అని చెప్పి ముఖ్యమంత్రి కలిసి ఆ నిధులు తీసుకొచ్చి ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన అక్కడ ట్రాన్స్ఫార్మర్లు పెడుతుర్రు, సెప్టిక్ ట్యాంకులు కడుతుర్రు, రోడ్లు వేస్తుర్రు, అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒక నెల రూపాయల నెలలనే మొత్తం మంది గృహప్రవేశాలు అయ్యే విధంగా అక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి వీళ్ళందరూ 4000కు 20,000 మంది అక్కడికి పోయిన తర్వాత రేపు వారికి అక్కడ ఎట్లా డెవలప్మెంట్ ఎట్లా వాళ్ళ అని చెప్పి మరి గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ఎవరు అయ్యలేని బిడ్డ తిరిగి అయిపోతుందని చెప్పి MLA గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ నూకపల్లి కాలనీని ఇవాళ మున్సిపాలిటీలో కలిపారు. ఇప్పుడు అక్కడ రేపు 2-3 వార్డులు అయితే ఇవాళ టీఆర్ నగర్ ఎట్లయితే 2 అయినాయో నూకపల్లి కాడ మరి 3 అయితే 4 అయితే చెప్పలేము. ఏది ఏమైనా ఇప్పుడు రేపు అక్కడ మున్సిపల్కి వెళ్ళి నిధులు పెట్టే అవకాశం వచ్చింది. ఆ జియో రేపు గవర్నర్ సంతకం అవుతుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత గవర్నర్ సంతకం అయింది. ఆ జీవో వచ్చేటట్టు అక్కడ కూడా వార్డులు అయిపోతాయి. అక్కడ కూడా గుడి కట్టాలి, అక్కడ కూడా మస్జిద్ కట్టాలి, అక్కడ కూడా చర్చ్ కట్టాలి, బస్ స్టాండ్ కట్టాలి, హాస్పిటల్ కట్టాలి. ఎందుకంటే దాదాపు 20-30 వేల మంది అక్కడ ఉంటారు కాబట్టి అదొక పెద్ద టౌన్ అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ దూరదృష్టితోటి వారు ఇక మనం ప్రతిపక్షంలో ఉంటే తహసీల్ ఆఫీస్ కాడ ధర్నాలు చేయాలి, రస్తారోకాలు చేయాలి, ఇంతే కానీ అభివృద్ధి అనేది జరగదని ఒక పెద్ద నిర్ణయం తీసుకొని రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు చేస్తూ మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు చేసే అభివృద్ధి పనులు చూడండి. భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా బస్ ఫ్రీ లేదు, ఎక్కడ కూడా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ లేదు, 500 సిలిండర్ లేదు, 53,000 ఉద్యోగాలు ఒకటే సంవత్సరం ఇచ్చిన ఘనత దక్కింది. నిన్న కూడా విదేశాలకు పోయిండు, అక్కడ కూడా 56,000 కోట్ల పెట్టుబడులు, 16,000 ఉద్యోగాల కొరకు ఒప్పందం చేసుకుని వస్తున్నాడు. ఏది ఏమైనా పనిచేసే నాయకుడు రేవంత్ రెడ్డి, ఆయనకు మద్దతుగా MLA గారు నిర్ణయం తీసుకున్నందుకు JAGTIAL పట్టణ ప్రజల పక్షాన నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన అందరికీ వార్డు ప్రజలకు, కౌన్సిలర్లు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్.
చేస్తున్నాను.
ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి మనం ఒక్క రోజు కూడా స్థిరం లేకుండా ప్రతిరోజు డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకుంటూనే ఉన్నాము. ప్రతిరోజు భూమి పూజ కార్యక్రమాలు చేసుకుంటూనే ఉన్నాం. ఏవైతే మనం గత 15 రోజుల నుంచి మనం చేస్తున్న కార్యక్రమాలు నెల నుంచి చేస్తున్న ఆల్రెడీ కొన్ని వార్డులకు సంబంధించిన రోడ్లు మోర్లు అయిపోయినాయి, ఇంకా కూడా ఆల్రెడీ వర్కులు నడుస్తున్నాయి. ఎవరైనా సరే కొబ్బరికాయలు కొట్టి వెళ్తున్నారు మరి వర్కులు అయితే అని ఆలోచనలో ఎవరు ఉండాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీరు వేరే వార్డులలోకి వెళ్ళి చెక్ చేసుకొని రావచ్చు. పనులు ఆల్రెడీ ఆల్మోస్ట్ పూర్తవుతున్నాయి. ఇవి ఇప్పుడు మనం కొబ్బరికాయలు కొట్టాక కూడా పనులు స్టార్ట్ అవుతాయి. అట్లాగే మనం ఇప్పుడు ఈ 6 వార్డులకు సంబంధించి చూసుకుంటే 7,86,00,000 నిధులు ఇప్పటికీ కేటాయించింది ఉన్నది. సో దాంట్లోంచి 4 కోట్ల వరకు మనకి ఇప్పటికీ ఈ వార్డులకు సంబంధించిన పనులు పూర్తయినాయి. అంతేకాకుండా ఈరోజు 1,36,00,000తోటి మనం నిధులు కేటాయించుకొని ఈరోజు 6 వార్డులకు సంబంధించిన 1,36,00,000 నిధులు వెచ్చించుకొని మనం ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్క రోజు మనం ఎంత డెవలప్మెంట్ కార్యక్రమం చేస్తూ ముందుకెళ్తున్నప్పుడు ప్రజలు కూడా తప్పక సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకనంటే అందరూ మోర్ల మీద చెత్త పేరుకపోతుంది, చెత్తని తీయట్లేదని చెప్పేసి మనం ఇంట్లో ఉన్న ఈ చెత్తను తీసుకొచ్చి మోర్లలో వేయకుండా అందరూ కూడా చెత్త బండికి ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క వాటికి రోడ్లు వేస్తున్నాము, మోర్లు కడుతున్నాము, దాని మీద స్లాబులు వేస్తున్నాము. సహకరిస్తేనే ఏదైనా ఇంకా డెవలప్మెంట్ చేయడానికి ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇంకొకటి కూడా నిన్ననే ఇంటిగ్రేటెడ్ మార్కెట్కి సంబంధించిన 35 లక్షలు దానికి కూడా వెచ్చించడం జరిగింది. ఎందుకనంటే రోడ్డు మీద కూర్చొని అందరూ కూరగాయలు అమ్ముకోవడం జరుగుతుంది. మరి వాళ్ళందరూ రేపు పొద్దున రానున్న రోజుల ట్రాఫిక్ ఇష్యూస్ కానీ ప్రతి ఒక్కరి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి దాన్ని కూడా మరి మౌలిక సదుపాయాలు చేసి మరి అందరినీ అక్కడికి పంపిస్తే ఈ కూరగాయలు వెజిటేబుల్ మార్కెట్లో బయట అమ్ముకునే వాళ్ళందరినీ అందులోకి పంపిస్తే రేపు రానున్న రోజులలో అంతా రోడ్ అనేది ఫ్రీ అయిపోయి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా జరుగుతుందనే ఆలోచనతోటి దానికి కూడా నిన్న 35 లక్షలు వెచ్చించి ఏదైతే మౌలిక సదుపాయాలు ఉన్నాయో దాన్ని చేయడానికి ముందుకు రావడం జరిగింది. అది కూడా తొందరలోనే అయిపోవడంతో మరి బయట కూర్చున్న వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఏదైనా కానీ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సంజయ్ అన్న కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఈ రోజు మేము ఉన్నప్పుడే ఈ కొబ్బరికాయలు కొట్టడం కాదు, పదవి అయిపోయిన తర్వాత కూడా ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇట్లాగే కొనసాగుతూ ఉంటాయి. ఈ రోజుతోటి ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఆగిపోలేదు, నిరంతరం ఇంకా 4 సంవత్సరాలు ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి. కొంచెం ప్రజలు సహకరిస్తే తొందర తొందరగా పనులు పూర్తవుతాయి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇట్లాగే ప్రతిరోజు మా వెన్నంటే ఉండి మమ్మల్ని తడుతున్న సంజయ్ అన్నకి ప్రతి ఒక్క వార్డు కౌన్సిలర్ వాళ్ళందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ప్రజల పక్షాన కూడా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అట్లాగే ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఇట్లాగే జరగాలని చెప్పేసి హృదయపూర్వక మనస్ఫూర్తిగా కోరుకొని మరి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన కౌన్సిలర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నగర్ బైపాస్ రోడ్ అంటే రామాలయం వద్ద, శ్రద్ధ హాస్పిటల్ వద్ద డ్రైన్లు కావచ్చు, రోడ్ల కార్యక్రమం. తదుపరి శ్రీరామ్ నగర్ అంటే వంజరివాడ అక్కడ సర్దార్ సత్రం దగ్గర, మరియు వాణి నగర్లో ఇల్లు వేముల వేలన్న సీనియర్ అడ్వకేట్ వారి ప్రాంతం, అదేవిధంగా నలంద కాలేజ్ దగ్గర గిరినాభూషణ్ గారి ప్రాంతం 23వ వార్డులో వివిధ అభివృద్ధి పనులకు ఈరోజు పనులు ప్రారంభింపజేయడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ కౌన్సిలర్స్ సోదరిమణి పద్మ గారు, అదేవిధంగా నవీన్ గారు, సోదరి ప్రవీణ్ గారు, శిరీష లావణ్య గారు, రాము గారు, జుంబర్తి రాజ్ కుమార్ గారు, పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీమతి అడవాల జ్యోతి గారు, గౌరవ కమిషనర్ గారు, వైస్ CHAIRMAN గారు, మాజీ CHAIRMAN గిరినాభూషణం అన్న, ఇంకా పెద్దలు, వివిధ వాళ్ళ నుంచి వచ్చిన పెద్దలకు, MUNICIPAL అన్ని విభాగాల అధికారులకు, సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకు, ఇప్పుడు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ ప్రాంత పెద్దలకు, అక్క చెల్లెళ్ళకు, యువతకు అందరు కూడా ఈ ఇన్ని కార్యక్రమాలు ఉదయం నుంచే కాదు, గత కొన్ని రోజులుగా నిరంతరం ప్రతిరోజు 1 కోటి రూపాయలు, 1,20,00,000, 80 లక్షలు ఈ రకంగా వివిధ అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నాం. ఇవి చేయడమే కాకుండా పోయిన ప్రభుత్వంలో చేసిన పనులకు కూడా, అటు డబల్ బెడ్రూమ్ విషయంలో కావచ్చు, JAGTIAL పట్టణంలో వివిధ వార్డులలో చేసిన పనులకు కావచ్చు, దాదాపు 40 కోట్ల పైన బిల్లులు చెల్లించడం జరిగింది. ఇంకా కూడా డబల్ బెడ్రూమ్ విషయంలో చాలా నిధులు రావాల్సిన అవసరం ఉన్నాయి. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిన్న 35 లక్షలతో మళ్ళీ కొన్ని పనులు పెట్టుకున్నాం, కానీ పాతవి కూడా 4 కోట్లు ఇంకా బకాయి ఉన్నది. మరి ఇటువంటి సందర్భంలో అటు పాత బకాయిలు చెల్లించుకుంటా కొత్త కార్యక్రమాలు చేయాలన్న సందర్భంలో ప్రభుత్వాలతోటి కలిసి పనిచేయాల్సిన అవసరం ఏర్పడ్డది. మరీ ముఖ్యంగా JAGTIAL పట్టణంలో అన్ని వర్గాల ప్రజలు నన్ను ఆదరించారు, గెలిపించారు. మరీ ముఖ్యంగా ఇండ్లు లేని పేదవాళ్ళు నాకు ఇండ్లు వస్తున్నాయి, ఇండ్లు ఇప్పించిండ్రు, రాష్ట్రంలో ఎక్కడ లేనని సంజయ్ కుమార్ MLA అయినప్పుడు అయినాయని చెప్పి ఒక ఆలోచనతోటి నాకు అన్ని వార్డులలో గెలిపించారు. కానీ ఆ నూకపల్లి పరిస్థితి ఏముందంటే, నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ పరిస్థితి హిందీలో అంటారు నా గర్కా నా ఘాట్కా అంటారు. అంటే అది అక్కడ ఉండేసరికి వాళ్ళు నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ అయింది. నూకపల్లి గ్రామ పంచాయతీ వాళ్ళు అది చేసే పరిస్థితి లేదు.
కాగితం మీద అంతా కరెక్టే ఉంటుంది, కానీ కట్టే కాడ ముందరికి వస్తారు, ఒకసారి నా ఇంటి ముందరికి కథ కూడా తెలుస్తుంది. కాబట్టి ఇక మనం ఈ విషయంలో ఇక మళ్ళా హైదరాబాద్లో హైడ్రా చేసి ఏదో చేసి అన్నట్టు కాకుండా ప్రజల లోపల చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ప్రజల సహకారం కూడా కావాలి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వారి సహకారం కూడా కావాలి. కనీలవాతి అమ్ముడు కాదు. ఇది నేను పదే పదే కూడా కోరుతా ఉన్నా. ప్రజల శ్రేయస్సు దృష్టి పెట్టుకోవాలి. కొనే వాళ్ళు ఏముంది, పాపం పేదవాళ్ళు ఉంటారు, లేకపోతే ఎక్కడో ఉంటారు, పల్లెటూళ్ళు ఉంటారు, ఎవరో చెప్తే 10 రూపాయలు తక్కువ రాగానే కొంటారు. అధికారులు కూడా దీనిపైన ఉక్కుపాదం మోపాలి. అధికారులు నేను ఎన్నాడు కూడా నేను పెద్ద ఇది అనలే, దీంట్లో ఎప్పుడు కూడా చెప్తా ఉంటా, లేఅవుట్లు కొంచెం చూడండి. ఇవాళ ఇక్కడ తెలుస్తలేదు కానీ నిన్న ఇస్లాంపురం పోయినాం. అదేవిధంగా మా సోదరుడు ఆర్ముల పవన్ నివసించే ప్రాంతానికి ఆ మోర్నీళ్ళు ఎటు పోవాలనో ఆ ఇంటోనికి తెలియదు, ఇంటి పక్కనికి తెలియదు, ఆ వాడకట్ట నాయకులకు తెలియదు, అధికారులకు తెలియదు. ఇదంతా ఇప్పుడు జరిగింది కాదు, ఎప్పటి నుంచో జరిగింది. కాబట్టి ఈ విషయంలో ప్రజలు కూడా సహకరించాలి. లేఅవుట్లు ఉన్నాయా లేవా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అధికారులు కూడా కొంత కఠినంగా ఉండాలి. మా వంతుగా సహకరిస్తాం, ఎందుకంటే నాకు పెద్ద స్వార్థం లేదు. ప్రతిసారి కూడా చెప్తా ఉన్నా, ఈ సందర్భంగా అందరి సహకారం ఉండాలని చెప్పి కోరుతూ, మరి నిరంతర అభివృద్ధి ప్రక్రియ కౌన్సిల్ టైం దగ్గరికి వచ్చినా కానీ మళ్ళా కౌన్సిల్ వచ్చేదానిక ఇప్పుడున్నవారు, పాతవారు, అధికారులు అందరూ కూడా పనిచేయాలి కలిసి. ఇప్పుడు ఎట్లయితే గిర్నా విషయంలో CHAIRMAN అయిపోయినాక కూడా అంతకుముందు వేరే నాయకులతో కూడా కలిసి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటుండే, ఈరోజు మాతో కూడా పాల్గొన్నారు. వారి ధన్యవాదాలు తెలిసి ఇదే విధంగా ఇక్కడ ఉన్న పెద్దలు, నాయకులు రేపు కాగానే అయిపోయింది అని అనుకోవద్దు. ప్రజలతో ఒకసారి గెలిపించిన వాళ్ళు చివరి వరకు ప్రజలతో ఉండాలి. అనేటోళ్ళు ఎన్నో అంటూనే ఉంటారు, వాటిని పట్టించుకోకుండా ప్రజలతో ఉన్నప్పుడే ప్రజల మనిషి అన్నట్టు అవుతారు. ఇక్కడ వచ్చిన చాలామంది మా యువత ఉన్నారు, వాళ్ళకి ఏ పదవులు లేవు, రేపు పోటీ చేసే ఆలోచనలు కూడా ఉన్నాయో లేవో బాండ్లు, ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, వారు కూడా వాళ్ళ ప్రజల కోసం తిరుగుతూ ఉన్నారు. ఆ రకంగా ప్రజల మధ్యలో ఉండాలని చెప్పి కూడా నేను కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.